నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా అండి? అందరూ ప్రార్థన చేసుకుంటున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 28వ వచనము. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరం ఇచ్చుటకు ప్రయత్నించును, భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును. వేశ్య నోరు లోతైన గొయ్యి వంటిది, కానీ అవిశ్వాసుల నోరు కూడా నిత్యము చెడ్డ మాటలు, వ్యర్థమైన మాటలనే మాట్లాడుతూ ఉంటుంది. వారిని గురించి విమర్శిస్తూ మాట్లాడటమే కాకుండా వారిపై కలహపు మనసు కలిగి ఉంటారు. హృదయశుద్ధిని ప్రేమించుతూ దయగల మాటలు మాట్లాడువానికి దేవాది దేవుడు స్నేహితునిగా ఉంటాడు. విశ్వాసఘాతకుల మాటలను ఆయన వ్యర్థం చేస్తారు. ఒక యువజంట కొత్తగా ఆ ఇంట్లోకి అద్దెకి దిగారు. వారికి కిటికీలోంచి ఎదురింటి బాల్కనీ కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఒక వృద్ధ జంట నివసిస్తుంది. యువజంటలో యువతి భర్త ఉద్యోగానికి వెళ్ళగానే తన పనులన్నీ పూర్తి చేసుకుని సోఫాలో కూర్చుని బయటకు చూస్తూ కూర్చుండసాగింది ఆమె. ఎదురింటి బాల్కనీలో వృద్ధురాలు ఆరేసిన బట్టలు దండం మీద కనిపిస్తూ ఉంటాయి. ఆమె ఆ బట్టలను ఇంకొంచెం బాగా ఉతుక్కుని ఉంటే బాగుండేది, బాగా మురికిగా కనిపిస్తున్నాయి అనుకునేది ఈ యువతి మనసులో. కొద్ది రోజులుగా వాటినే గమనిస్తున్న ఆమెకు ప్రతిరోజు మరింత మురికిగా కనిపించసాగాయి. ఒకరోజు తన భర్తతో, చూడండి వాళ్ళ బట్టలు ఎంత మురికిగా ఉంటాయో అంటూ భర్తకు చూపించబోయింది. వాళ్ళ గురించి మనకెందుకు అని అతడు పట్టించుకోలేదు. ఒకరోజు ఎప్పట్లాగే కిటికీలోంచి ఎదురింటి బాల్కనీలోకి చూసిన యువతికి ఆరేసిన బట్టలు తెల్లగా తళతళ మెరిసిపోతూ శుభ్రంగా కనిపించసాగాయి. అలా ఆ బట్టలను చూసిన ఆ యువతి తన భర్తకు చెప్పాలని ప్రయత్నించింది. వారి బట్టల సంగతి సరే, కానీ మన కిటికీ అద్దాలు చూసావా ఎలా మెరిసిపోతున్నాయో అని చెప్పాడు అతడు. మళ్ళా అతడే ఇవాళ తొందరగా మెలకు వచ్చేసింది. ఏమి చేయాలో తోచలేదు. బాగా దుమ్ము పట్టిపోయిన కిటికీలు కనిపించాయి. నీవు లేచేసరికి వాటిని క్లీన్ చేశానని చెప్పాడు భర్త. అది విన్న ఆ యువతి కిటికీలోంచి బయటకు కనిపిస్తున్న బట్టలను తేరిపారి చూసిన ఆమెకు ఇన్ని రోజులు తమ కిటికీ అద్దాలకున్న మురికి వల్ల ఎదురింటి వారి బట్టలు మురికిగా కనిపించాయా? మురికి కిటికీ అద్దాలదే గాని వారి బట్టలది కాదన్నమాట. అయ్యో, నేనెంత పొరపాటుగా ఆలోచించానో నాకు ఇవాళ తెలిసింది అనుకుంది మనసులో. ఒక్కోసారి మన కళ్ళతో చూసేది నిజం కాకపోవచ్చు. మనం ఏ రంగు కళ్ళద్దాలు పెట్టుకుంటే లోకం ఆ రంగులోనే కనిపిస్తుంది. లోపం మనం చూసే దృష్టిలోనూ మాట్లాడే మాటలోనూ ఉంటుంది. మనం మంచి మనసాక్షి కలిగిన వారమై ఎదుటివారిని చూసినట్లయితే వారిలో మంచి లక్షణాలే కనిపిస్తాయి. యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే, కావున ప్రభువైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు వ్యర్థమైన మాటలు పలుకుచు నిరర్ధకమైన దర్శనములు కనుచున్నారు గనుక నేను మీకు విరోధిని. చాలా స్పష్టంగా ప్రభు తెలియచేస్తున్నారు కదా. కాబట్టి వ్యర్థమైన మాటలు, చెడ్డ మాటలు మన నోటితో పలుకక, నిరర్ధకమైన వాటి కొరకు సమయాన్ని వెచ్చించక, దేవుని నామంలో విశ్వాసంలో కొనసాగే వారముగా ఉండాలి. హృదయాన్ని పరిశుద్ధముగా కాపాడుకుని వారు ధన్యులగుటే కాక దేవుని చూచెదరని వాక్యం చెబుతోంది కదా. అలాంటి హృదయ శుద్ధి కలిగిన వారముగా, మంచి మనస్సాక్షి కలిగిన వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.